డియర్ స్టూడెంట్స్, ఇంతకుముందు క్లాసులో మనం వాణిజ్య బ్యాంకుల తాలూకా విధులు నేర్చుకోవడం జరిగింది. ఈరోజు క్లాసులో మ్యాక్రో ఎకనామిక్స్ నుంచి ఇంకొక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే కేంద్ర బ్యాంకు, భారతదేశంలో అయితే రిజర్వ్ బ్యాంక్ తాలూకా విధులు అనేటటువంటివి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి ఒక PDF material మీకు షేర్ చేయడం ద్వారా ఈ టాపిక్ని నేర్చుకుందాము. రైట్, కేంద్ర బ్యాంకు లేదా రిజర్వ్ బ్యాంకు తాలూకా విధులు అనేటటువంటివి ఇది మనకి ఈరోజు టాపిక్. ఏమిటి అసలు మనకి కేంద్ర బ్యాంక్ అనేటటువంటిది ఏంటంటే, భారతదేశంలో అయితే రిజర్వ్ బ్యాంకు కేంద్ర బ్యాంక్గా ప్రతి దేశానికి ఒక కేంద్ర బ్యాంక్ అనేటటువంటిది ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ అని చెప్పేసి అంటాము. ఇది ఎపెక్స్ బ్యాంక్, బ్యాంకులన్నింటికి కూడా ఒక అత్యున్నతమైనటువంటి సంస్థ. భారతదేశంలోకి వచ్చేటప్పటికి మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి RBI అనగా పిలువబడేటటువంటిది మనకి సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. ఇది 1935 సంవత్సరంలో ప్రారంభ పెట్టుబడిగా 5 కోట్ల రూపాయల వాటా మూలధనంతో ఒక ప్రైవేట్ రంగంలో స్థాపించిన తర్వాత మళ్ళీ మనకి జనవరి 1, 1949లో దీన్ని జాతీయం చేయడం జరిగింది. ప్రస్తుతం భారతీయ కేంద్ర బ్యాంకు అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఇది తన తాలూకు విధులను నిర్వహిస్తుంది. ఈ విధులు లేదా దీని తాలూకా Functions, RBI తాలూకా ఫంక్షన్స్ని మనం ఒకసారి గమనించినట్లయితే మొట్టమొదటిది అదేంటంటే ద్రవ్యాన్ని చలామణి చేసే గుత్తాధిపత్యము. కరెన్సీ ఏదైతే ఉందో కరెన్సీ కాయిన్స్ ఇవి, ఈ ద్రవ్యాన్ని ముద్రించి చలామణి చేసేటటువంటి ఏకైక అధికారము, ఇది ఒక మోనోపోలీ. ఎవరికంటే ఆర్బీఐకి మాత్రమే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా సెంట్రల్ బ్యాంక్కి మాత్రమే ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ద్రవ్యాన్ని ముద్రించేటటువంటి అధికారం ఉండదు. అట్లా చేసిన దాన్ని అది బ్లాక్, I mean fake currency కింద అనేటటువంటిది, ఆ రకంగా బ్లాక్ మనీ లేదా దొంగ మనీ కింద, అది నకిలీ కరెన్సీల కింద ముద్రించే ఇది ఉంది తప్ప అది చట్టరహితమైనటువంటిది. చట్టరీత్యా ఆర్బీఐకి మాత్రమే ఈ అధికారం ఉంది. అయితే ఈ ద్రవ్యంలో ఒక్క రూపాయిని తప్ప మిగతా ద్రవ్యాన్నంతా కూడా రిజర్వ్ బ్యాంకే ముద్రిస్తుంది. ఒక్క రూపాయి ఎందుకంటే మనకి ఇక్కడ మన తాలూకా కరెన్సీ పేరు మన మారక ద్రవ్యం ఏంటంటే రూపాయి. ఈ రూపాయి నోట్ అనేటటువంటిది ఇక్కడ ఫైనాన్స్ సెక్రటరీ ద్వారా ఇక్కడ ఈ రూపాయి అనేటటువంటిది ముద్రించడం జరుగుతుంది. అయితే ఇది ముద్రించడానికి ఎలాగంటే ఎట్లా పడితే అట్లా ముద్రించే కాకుండా దీనికి ఒక పద్ధతి అనేటటువంటిది ఉంది. మనకి రెండు రకాల కనిష్ట నిల్వల పద్ధతి, అనేటటువంటిది ఇప్పుడు మనం అమలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది 1957వ సంవత్సరం నుంచి మనకి ఇక మినిమం రిజర్వ్ సిస్టమ్ అనేటటువంటి దాన్ని minimum reserve system of notes issue అని అంటారు. ఏమిటి రిజర్వ్? మినిమం రిజర్వ్ అంటే 200 కోట్ల రూపాయలు విలువైనటువంటి కరెన్సీ చలామణికి ఆధారంగా ఉంచాలి. ఆ 200 కోట్ల రూపాయల తాలూకా నిధి ఏదైతే ఉంటుందో ఆ నిధిలో పూర్తిగా ఏంటేంటి ఉంటుంది? 115 కోట్ల రూపాయలు విలువైనటువంటి బంగారము, 85 కోట్ల రూపాయలు విలువైనటువంటి విదేశీ మారక ద్రవ్యము. అవేంటంటే మనకి ప్రధానంగా డాలర్లు, పౌండ్స్ అనేటటువంటివి రూపంలో ఉంచాలి. సో ఈ రెండు కలిపితే మనకి 200 కోట్ల రూపాయల నిధి ఫండ్ అనేటటువంటిది ఒక చోట ఉంచి దాని ఆధారంగా, అంటే మినిమం రిజర్వ్, అది మినిమం రిజర్వ్ సిస్టమ్ అనేటటువంటిది ఆ కనిష్ట నిల్వల పద్ధతి, ఆ నిల్వ అనేటటువంటిది ఉంచడం ద్వారా చలామణి ద్రవ్యాన్ని అనేటటువంటిది భారతదేశంలో ముద్రించడం జరుగుతుంది. సో ఈ విధి ఇది తప్పనిసరిగా ఉంచాల్సినటువంటి అవసరము. కాబట్టి ద్రవ్యం చలామణి మీద గరిష్ట పరిమితి అనేటటువంటిది లేదు. ఇక ఇది నిల్వ మాత్రమే గరిష్ట పరిమితి, చలామణి మీద కాదు. రెండో అతి ముఖ్యమైన విధి ఏంటంటే ప్రభుత్వానికి బ్యాంకర్గా పనిచేయడము. ఫస్ట్ది ఇష్యూ ప్రింటింగ్ కరెన్సీ, అంటే కరెన్సీ మింట్ హౌసెస్ ఏవైతే ఉంటాయో అంటే కరెన్సీ నోట్లను ముద్రించేటటువంటి వాటిని మింట్ హౌసెస్ అంటాము. ఆ ముద్రణాలయాలు మనకి నాసిక్ ప్రధానంగా చెప్పుకోవచ్చు. అందులో ముద్రించి చలామణి చేసేటటువంటిది అధికారం ఒకటైతే, రెండవ అధికారం ఏంటంటే ప్రభుత్వానికి బ్యాంకర్గా పనిచేయడము, బ్యాంకర్ టు గవర్నమెంట్. ఇక్కడ ప్రభుత్వానికి ఆర్బీఐ ఏ రకంగా బ్యాంక్ అంటే ప్రభుత్వ బ్యాంక్గా పనిచేయడము, ప్రభుత్వం తాలూకా ద్రవ్య విధానంలో, అట్లే రుణాల సేకరణలోను, మన దేశము ఇతర దేశాలతో జరిపేటటువంటి ఎగుమతి దిగుమతి వ్యవహారాల్లో విదేశీ చెల్లింపుల్లో ప్రభుత్వానికి ఒక సలహాదారుగాను ఏజెంట్గా గాను ఆర్బీఐ అనేటటువంటిది పనిచేస్తుంది. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటటువంటి ఏవైతే కొన్ని ఆదాయాలు రాబడులు ఉంటాయో, ఖర్చులు ఉంటాయో, ఇవన్నీ కూడా ఆర్బీఐ ద్వారా మాత్రమే జరగాలి. ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగాలు, మా జీతభత్యాలు కూడా ఆర్బీఐ ద్వారా మాత్రమే జరుగుతాయి. సో ఇది మనకి మూడో విధిగా చెప్పవచ్చు. తర్వాత ఇది రెండో విధి. ఒకటి banker issuing capacity of currency, కరెన్సీని ముద్రించడము. రెండోది బ్యాంకర్ టు గవర్నమెంట్, ప్రభుత్వానికి బ్యాంక్గా ఉండడం. మూడో విధి ఏంటంటే బ్యాంకులకు బ్యాంకు, ప్రభుత్వానికి బ్యాంకే కాకుండా బ్యాంకులన్నిటికీ బ్యాంక్ ఏంటి? Reserve bank. So బ్యాంకుగా పనిచేస్తుంది. వాటి యొక్క నియమ నిబంధనలు రూపొందించడము, వాటిని అమలు పరచడానికి సహకరించడము, అమలు పరచకపోతే వారి మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా చర్యలు తీసుకోవడము, బ్యాంకులకు సహాయపడటము, ఇవన్నీ కూడా కేంద్ర బ్యాంకు చేస్తుంది, రిజర్వ్ బ్యాంకు చేస్తుంది. అది అయితే ఈ నియంత్రణలు ఏ రకంగా చేస్తుందంటే ఇది కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఏంటంటే అందులో నగదు నిల్వల నిష్పత్తి అనేటటువంటిది కేంద్ర బ్యాంక్ అండ్ రిజర్వ్ బ్యాంక్ నిర్ణయిస్తారు. అంటే ఏంటి, బ్యాంకులు తమ యొక్క డిపాజిట్లు ఏవైతే ప్రాథమిక డిపాజిట్లు ఉంటాయో ఆ ప్రాథమిక డిపాజిట్లలో ఎంత శాతము తమ వద్ద నగదుగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రాథమిక డిపాజిట్ల నుంచి ఉత్పన్న డిపాజిట్ల రూపంలో రుణాలు అనేటటువంటివి బ్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రుణాలు ఇవ్వడానికి మొత్తం వచ్చినటువంటి డిపాజిట్లంతా రుణాలు ఇవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే ఆర్బీఐ నిర్దేశించినటువంటి క్యాష్ రిజర్వ్ రేషియో అనేటటువంటి ఏదైతే ఉంటుందో ఆ క్యాష్ రిజర్వ్ రేషియో ప్రకారం నగదు నిల్వల నిష్పత్తి, ఎంత నగదు నిల్వ ఉండాలి అనేటటువంటి ఒక నిష్పత్తి ఇస్తుంది. ఆ పర్సంటేజ్ ప్రకారమే ఇక్కడ బ్యాంకులు అనేటటువంటి ద్రవ్యాన్ని వేరే వాళ్ళకి రుణాలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో దీన్ని నిర్ణయించే అధికారం ఎవరికి ఉంటుంది? బ్యాంకులకు ఉంటుంది. అట్లాగే హుండీలను డిస్కౌంట్ చేయడము, నిధులను బదిలీ చేయడము, అట్లాగే బ్యాంకులకు లైసెన్సులు ఇవ్వడము, ఇవన్నీ కూడా బ్యాంకులకు బ్యాంకు రూపంలో ఇది చేస్తుంది. నెక్స్ట్ అతి ముఖ్యమైన విధి ఏంటంటే నాలుగోది బ్యాంక్ ఆఫ్ క్లియరెన్స్. అంటే కొన్ని వ్యవహారాలను ఇది క్లియర్ చేస్తుంది. ఇటు ఏ రకంగా అంటే కొన్ని ముఖ్య కేంద్రాల్లో క్లియరెన్స్ బ్రాంచ్లు నెలకొల్పి వాణిజ్య బ్యాంకులకు కేంద్ర బ్యాంకు బ్యాంక్ ఆఫ్ క్లియరెన్స్గా వ్యవహరిస్తుంది. ఈ బ్రాంచులు లేని చోట ప్రధానంగా మనకి నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ విధి అనేటటువంటి నిర్వహిస్తుంది. సో వాణిజ్య బ్యాంకులు ఇతర బ్యాంకుల నుంచి వసూలు చేయవలసినటువంటి చెక్కులు కానీ, అలాగే ఇతర రకాలైనటువంటి హుండీలు, వీటన్నిటినీ కూడా ఇక్కడ క్లియరింగ్ హౌస్కి పంపి ఆ క్లియరింగ్ హౌస్ అనేటటువంటి బ్రాంచ్ ద్వారా ఆ పని అనేటటువంటి చేయడం జరుగుతుంది. తర్వాత విధి ఏంటంటే అంతర్జాతీయ ద్రవ్య నిధుల నిర్వహణ. అంతర్జాతీయ ద్రవ్య నిధుల నిర్వహణ లేదా పరిరక్షణ. మనకి ఏదైతే foreign exchange reserves, forex reserves, అంతర్జాతీయ నిధులు ఏవైతే ఉంటాయో వాటికి కస్టోడియంగా ఆర్బీఐ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. అంటే భారత రిజర్వ్ బ్యాంక్ చట్టం ప్రకారము మన రూపాయి విలువను ఇతర విదేశీ రూపాయలలో నిర్వహించాలి. ఎందుకంటే మన రూపాయలు యాజ్ it ఈజ్గా ఇస్తే వేరే దేశాలు తీసుకోవు కాబట్టి ఇతర దేశాల కరెన్సీ రూపంలో మనం ఎక్స్చేంజ్ చేయాలా. అట్లా చేయాలంటే ఆర్బీఐ మాత్రమే దీనికి అధికారం ఉంది. అట్లాగే విదేశీ మారకాన్ని అమ్మడము, కొనటము, అలాగే వస్తువులు, బంగారము, వెండి దిగుమతి చేయడము, ఎగుమతి చేయడము, అట్లాగే విదేశీయులు మన దేశంలో కొన్ని ప్రత్యక్ష పెట్టుబడులు పెడతారు, ప్రత్యక్ష పెట్టుబడి, పరోక్ష పెట్టుబడి రూపంలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటాం కదా, అటువంటి పెట్టుబడులు పెట్టడంలోనూ మన దేశస్తులు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టాలన్నా ఈ వ్యవహారాలన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ అనుమతితోనే జరగాలి. తర్వాత ముఖ్యమైనటువంటి విధి ఏంటంటే పరపతి నియంత్రణాధికారి క్రెడిట్నే ఇది కంట్రోల్ చేస్తుంది. ఎందుకు చేయాలండి అంటే విచ్చలవిడిగా బ్యాంకులు, బ్యాంకేతర సంస్థలు పరపతిని ఎక్కువగా ఇచ్చాయనుకో, ఎక్కువ పరపతిని సృష్టించినట్లయితే తద్వారా ద్రవ్య సప్లై ఎక్కువైపోయి మార్కెట్లో ద్రవ్య సప్లై ఎక్కువ, డిమాండ్ తక్కువ అవడం వల్ల ఏమవుతుంది, ద్రవ్య సప్లై ఎక్కువ అవడం వల్ల ప్రజల్లో కొనుగోలు శక్తి అయిపోద్ది, ఎక్కువైపోద్ది. అంటే ఇక్కడ కొనుగోలు శక్తి అవడం, డిమాండ్ ఎక్కువ, డిమాండ్ తగ్గ, డిమాండ్ పెరిగిపోద్ది. సో ద్రవ్య సప్లై వల్ల డిమాండ్ పెరిగిపోతుంది, సమిష్టి డిమాండ్ పెరగడం వల్ల వస్తువుల ధరలు పెరిగిపోతాయి, ఎందుకంటే సప్లై పెరగదు కాబట్టి. ఆ రకంగా మనకి ఎప్పుడైతే ధరలు పెరిగిపోతాయి ద్రవ్యోల్బణానికి దారితీస్తుంది. కాబట్టి అటువంటి సమయంలో ఏం చేస్తుంది, పరపతిని నియంత్రించడం అనేటటువంటిది చేస్తుంది. కాబట్టి ద్రవ్య నియంత్రణే కాక పరపతి నియంత్రణ కూడా ఇక్కడ మనకి ఆర్బీఐ అనేటటువంటిది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఏ రకంగా చేస్తుందంటే నగదు నిల్వల నిష్పత్తి, అలాగే బ్యాంక్ రేటు, ఇటువంటి కొన్ని మనకి పరపతి నియంత్రణ సాధనాలు, ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అనేటటువంటి కొన్ని పరిమాణాత్మక పరపతి నియంత్రణ సాధనాలు, గుణాత్మక పరపతి నియంత్రణ సాధనాలు అనేటటువంటి సపరేట్ టాపిక్. సో అటువంటి సాధనాల ద్వారా ఇక్కడ మనకి చట్టబద్ధమైనటువంటి ద్రవ్య పరపతిని ఇది ఆంక్షలు విధించడం అనేటటువంటిది ఆర్బీఐ చేపడుతుంది. ఇక ఈ తర్వాత ఈ ఇతర విధులు, మిగతావన్నీ కూడా ఇతర విధులు గురించి. భారత రిజర్వ్ బ్యాంకు సాంప్రదాయ విధులనే కాకుండా వ్యవసాయానికి సహకరించడము, వ్యవసాయ పరపతి శాఖలు నెరపడం, అంటే సపరేట్ బ్రాంచెస్ ఉంటాయి అగ్రికల్చరల్ క్రెడిట్ దృష్టిలో పెట్టుకొని, అట్లాగే వ్యవసాయ పరపతిని స్థిరత్వ నిధిని ఏర్పాటు చేయడము, వ్యవసాయానికి దీర్ఘకాలిక నిధిని ఏర్పాటు చేయడము, అంతేకాకుండా కొన్ని పరిమితులతో రుణాలు మంజూరు చేయడం, వీటికి కుటీర చిన్న తరహా పరిశ్రమలు, అలాగే లఘు పరిశ్రమలు, MSMEs, micro small medium enterprise ఉంటాయి కదా, వీటన్నిటిని ప్రోత్సహించడం కూడా మనకి ఇక్కడ ఆర్బీఐ తాలూకా ప్రధానమైనటువంటి విధి. సో ప్రపంచ ఆర్థిక సంస్థల్లో ఆర్బీఐ మన దేశం తరపున పాల్గొంటుంది. పై విధులు నిర్వహిస్తూ ఆర్బీఐ భారత ఆర్థికాభివృద్ధిలో ప్రధానమైనటువంటి పాత్రని పోషించడం అనేటటువంటిది ఇక్కడ జరుగుతుంది. సో ఇది రిజర్వ్ బ్యాంక్ తాలూకా విధులు అనేటటువంటి ప్రశ్నకి సమాధానంగా మీరు ఈ వీడియోని విని చక్కగా దీనికి సంబంధించినటువంటి ఇతర అడిషనల్గా మీకు ఇచ్చేటటువంటి కంటెంట్ని కూడా చదివి మంచిగా ప్రజెంట్ చేస్తారని ఆశిస్తూ thank you. Me doctor Paiditalli.